Hello guys, welcome back again. This is Kaja. You watching Job Society YouTube channel. So guys, ఈరోజు మరొక లేటెస్ట్ జాబ్ నోటిఫికేషన్ అయితే మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఆ జాబ్ నోటిఫికేషన్ సంబంధించి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి అఫీషియల్గా స్పెషలిస్ట్ cadre ఆఫీసర్కి సంబంధించి పోస్ట్ అయితే వీళ్ళు రిక్రూట్ చేయబోతున్నారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి వీళ్ళు ఇచ్చే శాలరీ వచ్చేసరికి మనకు per month maximum 1 lakh rupee అయితే ప్రొవైడ్ చేస్తారు. సో ఇవన్నీ కూడా దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ పోస్ట్ అయితే ఉన్నాయి. అంటే assistant manager, deputy manager, manager, అదేవిధంగా అసిస్టెంట్ జనరల్ మేనేజర్కి సంబంధించిన జాబ్ రోల్స్ అయితే వీళ్ళు రిక్రూట్ చేయబోతారని చెప్పుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మీకు జాబ్ లొకేషన్ కూడా ముంబై, అదేవిధంగా నావీ ముంబైలో అయితే మీకు జాబ్ లొకేషన్ అయితే ప్రొవైడ్ చేస్తారు. So friends, government of India కింద పనిచేస్తున్నటువంటి సంస్థ ఇది. బ్యాంక్ గవర్నమెంట్ సెక్టార్లో పనిచేస్తున్నటువంటి బ్యాంక్ కాబట్టి State Bank of India. So interest and eligible candidates అయితే తప్పకుండా అప్లై చేసుకోండి. ఇది ఒక మంచి అవకాశం. సో ఇట్లాంటి అవకాశం అనేది మీరు ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకోవద్దు. సో ఈ క్లియర్ కట్ అప్లికేషన్ ప్రాసెస్ అయితే నేను స్టెప్ బై స్టెప్ మనం స్క్రీన్ మీద తీసుకెళ్ళి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మిస్ చేసుకోకుండా వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసి అప్లై అయితే చేసుకోండి. సో ఇటువంటి లేటెస్ట్ జాబ్ నోటిఫికేషన్ అయితే మన ఛానల్లో డైలీ అప్డేట్ వీడియోస్ అప్లోడ్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నాం. కాబట్టి ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి. సో ఇది వీడియో చూస్తున్న క్రమంలో ఎక్కడైనా సరే ఇది మన వాళ్ళకి యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని పెట్టుకోండి. సో that ఏంటంటే డైలీ మేము పెడుతున్న వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడమే జరుగుతుంది. అంతేకాదు ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి, మనం ముందుకు తీసుకెళ్ళండి. డైలీ లేటెస్ట్ జాబ్ నోటిఫికేషన్ అయితే మేము మన ఛానల్లో ప్రొవైడ్ చేసే ప్రయత్నం అయితే చేస్తాం. Friends, let's watch the notification details in the screen. So ఇదే guys, SBI State Bank of India నుంచి అఫీషియల్గా రిలీజ్ అయిన నోటిఫికేషన్ ఇది. హెచ్ఆర్ అవార్డ్స్ అండ్ అకోలేట్స్ అని కూడా క్లియర్ ఇచ్చారు. So ET human capital awards HR leader of the year వీళ్ళకి రావడమే జరిగింది లార్జ్ స్కేల్ ఆర్గనైజేషన్ కింద. అదేవిధంగా business continuity planning and management కింద వీళ్ళకి ఎక్సలెన్స్ అవార్డు రావడం జరిగింది. అదేవిధంగా most valuable employer during కోవిడ్-19లో కూడా వీళ్ళకు 3 అవార్డ్స్ అయితే రావడమే జరిగింది. అదేవిధంగా మాస్క్ మ్యాన్ డైలీ అవార్డ్స్ కింద మోస్ట్ ప్రిఫర్డ్ వర్క్ ప్లేస్ 2023-2024 కూడా వీళ్ళకి అవార్డు అయితే జరిగింది. So this is about the achievements of SBI bank అని చెప్పొచ్చు. సో దీంట్లో వీళ్ళు రిక్రూట్మెంట్ ఆఫ్ స్పెషలిస్ట్ cadre ఆఫీసర్కి సంబంధించి వీళ్ళు రిక్రూట్మెంట్ అయితే చేయబోతున్నారు. జాబ్ రోల్ సంబంధించి స్పెషలిస్ట్ cadre ఆఫీసర్, ఇది లేటెస్ట్గా రిలీజ్ అయినటువంటి అడ్వర్టైజ్మెంట్ నెంబర్ ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. సో మీరు ఆన్లైన్లో అప్లై చేసుకుంటే ఇంక్లూడింగ్ పేమెంట్తో కూడా ఫిబ్రవరి 13 నుంచి మార్చి 4 వరకు అయితే మీరు అయితే ఆన్లైన్లో అప్లై అయితే చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి రెగ్యులర్ మీకు వచ్చే జాబ్ రోల్స్ వచ్చేసరికి మీకు assistant manager security analyst, deputy manager security analyst, manager security analyst, అదేవిధంగా అసిస్టెంట్ జనరల్ మేనేజర్ అప్లికేషన్ సెక్యూరిటీకి సంబంధించినటువంటి జాబ్ రోల్ అయితే వీళ్ళు రిక్రూట్ చేయబోతున్నారు. సో దీంట్లో మొత్తం కూడా మనకు 80 వేకెన్సీ అయితే ఫిల్ చేస్తున్నారు. సో మనకు అసిస్టెంట్ మేనేజర్ సెక్యూరిటీ అనలిస్ట్కి సంబంధించి మొత్తం 23 వేకెన్సీస్ ఉన్నాయి. దాంట్లో ఎస్సీకి 3, ఎస్టీకి 1, ఓబీసీకి 5, ఈడబ్ల్యూఎస్కి 2, అదేవిధంగా జనరల్ కేటగిరీ 12. సో అదేవిధంగా డిప్యూటీ మేనేజర్ సెక్యూరిటీ అనలిస్ట్కి సంబంధించి మొత్తం 51 వేకెన్సీ ఉన్నాయి. దాంట్లో ఎస్సీకి 8, ఎస్టీకి 3, ఓబీసీ 13, ఈడబ్ల్యూఎస్ 5, జనరల్ 22. మేనేజర్ సెక్యూరిటీ అనలిస్ట్కి సంబంధించి మొత్తం 3 వేకెన్సీ ఉన్నాయి. అవి మొత్తం జనరల్ కేటగిరీలో ఉన్నాయి. అదేవిధంగా అసిస్టెంట్ జనరల్ మేనేజర్ అప్లికేషన్ సెక్యూరిటీకి సంబంధించి మొత్తం 3 వేకెన్సీ ఉన్నాయి. అవి కూడా జనరల్ కేటగిరీ. ఇలా మొత్తం 80 వేకెన్సీ అయితే వీళ్ళు రిక్రూట్ చేయబోతున్నారు గైస్. అదేవిధంగా మ్యాక్సిమం ఏజ్ లిమిట్ మనకు December 1, 2023 నాటికి అసిస్టెంట్ మేనేజర్కి సంబంధించి 30 ఇయర్స్, అదేవిధంగా డిప్యూటీ మేనేజర్కి సంబంధించి 35 ఇయర్స్, మేనేజర్కి సంబంధించి 38 ఇయర్స్, అదేవిధంగా అసిస్టెంట్ జనరల్ మేనేజర్కి సంబంధించి 42 ఇయర్స్ అయితే కంప్లీట్ అయితే ఉండాలి. మీకు పోస్టింగ్ వచ్చేసరికి మీకు ముంబై కానీ నవీ ముంబైలో కానీ ఇస్తారు. సో సెలక్షన్ ప్రొసెస్ అన్నీ కూడా షార్ట్ లిస్టింగ్ అండ్ ఇంటర్వ్యూ ద్వారా అయితే మిమ్మల్ని సెలెక్ట్ చేస్తారని కూడా క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది guys. So as per norms ప్రకారం మీకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. 30 years, not above 30 years. Post 1 అంటే అసిస్టెంట్ మేనేజర్కి not above 30 years, అంటే 30 ఇయర్స్ దాటి ఉండకూడదని ఇచ్చారు. పోస్ట్ 2కి not above 35, post 3కి not above 38, అదేవిధంగా పోస్ట్ 4కి not above 42, maximum age limit 42 అని కూడా క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. సో దీంట్లో అసిస్టెంట్ మేనేజర్ అంటే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్, ఎక్స్పీరియన్స్, అదేవిధంగా స్పెసిఫిక్ స్కిల్స్, జాబ్ ప్రొఫైల్ కనుక చూసినట్లయితే మీకు ఉండాల్సిన educational qualification for assistant manager సంబంధించి బీఈ బీటెక్, అది కూడా computer science, computer applications, information technology, electronics, electronics and telecommunications, electronics and communication, electronics and instrumentation or దాంతోపాటుగా MSc computer science, MSc IT, MCA ఎక్కడ ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళైతే అప్లై అయితే చేసుకోవచ్చు. ప్రిఫరెన్స్ దీంట్లో కూడా మీకు ప్రిఫరెన్స్ కింద MTech cyber security, cyber forensic, information టెక్నాలజీలో ఎవరైతే ఎంటెక్ కంప్లీట్ చేస్తారో వాళ్ళకైతే ప్రిఫరెన్స్ ఇస్తారని కూడా ఇక్కడ రాయడమే జరిగింది. So post basic qualification experience అంటే మీకు ఎక్స్పీరియన్స్, మీ క్వాలిఫికేషన్ తర్వాత మీకు ఉండాల్సిన ఎక్స్పీరియన్స్ మినిమం 2 ఇయర్స్ అయితే ఉండాలి. పోస్ట్ బేసిక్ క్వాలిఫికేషన్ కూడా ఇవ్వడం అయితే జరిగింది గాయస్. సో స్పెసిఫిక్ స్కిల్స్ కూడా ఇచ్చారు, కంపల్సరీగా ఉండాల్సిన స్కిల్స్, ప్రిఫర్డ్ స్కిల్స్ కూడా క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. సో మీకు ఇచ్చే జాబ్ ప్రొఫైల్, అదేవిధంగా కేఆర్ ఎక్కి కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ క్లియర్గా మీరు చూసుకోవచ్చు. అదేవిధంగా డిప్యూటీ మేనేజర్కి సంబంధించి మీకు ఉండాల్సిన ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి basic qualifications BE BTech computer science కానీ, కంప్యూటర్ అప్లికేషన్స్ కానీ, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కానీ, ఎలక్ట్రానిక్స్ అండ్ టెలికమ్యూనికేషన్స్, ఇలా బీఈ బీటెక్లో ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. లేదా ఎంఎస్సి మాస్టర్స్లో ఎవరైతే కంప్యూటర్ సైన్స్, అదేవిధంగా IT, MCA ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ప్రిఫరెన్స్ వచ్చేసరికి cyber security, cyber forensics, information technology ఎవరైతే ఎంటెక్ కంప్లీట్ చేస్తారో వాళ్ళకైతే ప్రిఫరెన్స్ ఉంటుంది కాబట్టి ఇవ్వడం జరిగింది. సో పోస్ట్ బేసిక్ క్వాలిఫికేషన్ అంటే మీకు క్వాలిఫికేషన్ అయిపోయిన తర్వాత పోస్ట్ బేసిక్ క్వాలిఫికేషన్ మీకు 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలని కూడా ఇవ్వడం అయితే జరిగింది. So training and teaching experience ఎవరైతే ఉంటారో వాళ్ళైతే ఈ పోస్ట్కి అయితే ఎక్స్పీరియన్స్ అయితే కన్సిడర్ చేయాలని కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో స్పెసిఫిక్ స్కిల్స్ కూడా ఇచ్చారు వీళ్ళు.
దానికి సంబంధించిన కేఆర్ఎస్ కూడా ఇక్కడ క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. సో నెక్స్ట్ మేనేజర్కి సంబంధించి సో క్వాలిఫికేషన్ చూసినట్టయితే బీఈ బీటెక్ కంప్యూటర్ సైన్స్ కానీ, కంప్యూటర్ అప్లికేషన్స్ కానీ, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కానీ, ఎలక్ట్రానిక్స్ అండ్ ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ కానీ ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. సో లేదా MSc computer science, MSc IT, MCA ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. So MTech cyber security, information security from government recognized university నుంచి ఎవరైతే వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. సో మినిమం 7 years experience అయితే పోస్ట్ క్వాలిఫికేషన్ ఉండడానికి కూడా క్లియర్గా ఇవ్వడం జరిగింది. స్పెసిఫిక్ స్కిల్స్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ చూసినట్లయితే అసిస్టెంట్ జనరల్ మేనేజర్కి సంబంధించి BE BTech computer science, electronics and communications, information technology, cyber security ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. లేదా MSc, MCA computer science, MSc IT ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. 12+ years experience అయితే పోస్ట్ క్వాలిఫికేషన్ ఉండాలని కూడా క్లియర్గా ఇవ్వడమే జరిగింది. సో ఇది గాయస్ దీనికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్, తర్వాత మీకు ఉండాల్సిన ఆఫ్టర్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ మీకు ఉండాల్సిన ఎక్స్పీరియన్స్, అదేవిధంగా కేఆర్ఎస్ జాబ్ ప్రొఫైల్ అండ్ అదేవిధంగా జాబ్ రోల్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళు క్లియర్గా నోటిఫికేషన్ ఇవ్వడం అయితే జరిగింది. సో మీకు ఇచ్చే రెమ్యునరేషన్ కూడా వీళ్ళు క్లియర్గా రాశారు. అసిస్టెంట్ మేనేజర్కి సంబంధించి బేసిక్ పే 36,000 నుంచి మ్యాక్సిమం 63,840 రూపాయలు అయితే ఇస్తారు. అదేవిధంగా డిప్యూటీ మేనేజర్కి సంబంధించి బేసిక్ పే 48,170 నుంచి మ్యాక్సిమం 69,810 రూపాయలు ఇస్తారు. మేనేజర్కి సంబంధించి బేసిక్ పే 63,840 నుంచి 78,230 రూపాయలు అయితే ఇస్తారు. అదేవిధంగా అసిస్టెంట్ జనరల్ మేనేజర్కి సంబంధించి బేసిక్ పే 89,890 నుంచి 1,00,350 రూపాయలు అయితే ఇస్తారు. సో సెలక్షన్ ప్రాసెస్ చూసినట్లయితే గాయస్, సో సెలక్షన్ అనేది షార్ట్ లిస్ట్ చేస్తారు. ఫస్ట్ మీ క్వాలిఫికేషన్, మీకున్న ఎక్స్పీరియన్స్ బేస్ చేసుకొని వాళ్ళు షార్ట్ లిస్ట్ చేసి తర్వాత మిమ్మల్ని ఇంటర్వ్యూ కండక్ట్ చేసి మిమ్మల్ని సెలెక్ట్ చేస్తారు. సో ఇంటర్వ్యూ వచ్చేసరికి మీకు 100 మార్క్స్ అయితే ఉంటుంది. బ్యాంక్ మీకు క్వాలిఫైయింగ్ మార్క్స్ అనేది బ్యాంక్ అయితే డిసైడ్ చేస్తుంది. సో తర్వాత మిమ్మల్ని మెరిట్ లిస్ట్ పిలిచి మెరిట్ లిస్ట్ని ప్రిపేర్ చేసి తర్వాత మీకు కాల్ లెటర్ అయితే ఇష్యూ చేయడం జరుగుతుంది. సో ఇది గాయస్ ఓవరాల్గా మనకు ఉన్నటువంటి SBIకి సంబంధించినటువంటి జాబ్ నోటిఫికేషన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఎవరైతే ఇంట్రెస్ట్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళైతే కంపల్సరీగా అప్లై చేసుకోండి. ఇది ఒక మంచి జాబ్ ఆపర్చునిటీ అయితే చెప్పుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ అనేవి మన జాబ్ నోటిఫికేషన్లో jobs society YouTube channel నుంచి రెగ్యులర్గా మీకు ప్రొవైడ్ చేసే ప్రయత్నం అయితే చేస్తాం. కాబట్టి కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ తప్పకుండా యాక్టివేట్ చేసుకొని మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. సో మరొక ఇంట్రెస్టింగ్ లేటెస్ట్ జాబ్ నోటిఫికేషన్ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Bye, take care and Jai Hind.